హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to hi hello అందరికీ నమస్తే. Welcome back to live. And everyday మన ఛానల్లో ఎప్పుడు లైవ్ జరిగినా కానీ గివ్ అవే అయితే ఉంటుంది. ప్రతి లైవ్లో కూడా మన ఛానల్లో గివ్ అవే అయితే ఉంటుంది. సో ఎవరన్నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు లైవ్ జరిగినా లైవ్ అయితే మిస్ కాకండి. ఎవ్రీడే లైవ్లో ఒక గివ్ అవే అయితే ఉంటుంది.
ఎవ్రీడే మన ఛానల్ లైవ్లో గివ్ అవేస్ అయితే ఉంటాయి. గివ్ అవేస్కి ఎటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉండవు. మన ఛానల్లో ఎవరైనా సరే గివ్ అవేలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవ్రీడే గివ్ అవే అయితే ఇవ్వడం జరుగుతుంది. గివ్ అవేలో మీకు one gram gold jewellery plus coupons ఇవ్వబడతాయి. Hundred rupees coupons, one fifty rupees coupons ఇవ్వబడతాయి. సో ఎవరికన్నా కావాలి అంటే ఆ కూపన్స్ యూజ్ చేసుకుని మన ఛానల్లో శారీస్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఎవరైనా సరే హాయ్ హలో, ఎవరైనా సరే మన ఛానల్ యొక్క గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయొచ్చు. గివ్ అవేలో ఎవరైనా సరే పార్టిసిపేట్ చేయొచ్చు. ఎటువంటి కండిషన్స్ లేవు. లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి అలాంటిది ఏమీ ఉండదు. అండ్ ఎవ్రీ లైవ్లో కూడా మన ఛానల్లో ఒక గివ్ అవే అయితే సారీ ఈ రోజు నుంచి త్రీ గివ్ అవేస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక one gram jewellery one gram gold jewellery chain కానీ, బ్రాస్లెట్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ ఏదో ఒకటి ప్లస్ టూ కూపన్స్ అయితే ఇవ్వబడతాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ కూపన్స్ కానీ, హండ్రెడ్ కూపన్స్ కానీ. ఆ కూపన్స్ యూజ్ చేసి మీరు మన ఛానల్లో శారీని పర్చేస్ చేసుకోవచ్చు. సో ఎవరైనా సరే గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే మాత్రం లైవ్ మిస్ కాకండి. ఒక్కో product Maheen hi hi hello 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 madam, मैं आप चाहता हूँ यानी आपका ప్రోడక్ట్ యూజ్ సెల్ करके है. గిఫ్ట్ ఏంటి సార్? మేడం గిఫ్ట్ వచ్చేసి ఏదైనా మీకు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో చైన్ కానీ, బ్రాస్లెట్ కానీ, లేదా ఇయర్ రింగ్స్ కానీ ఏదో ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ టూ కూపన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది మేడం. ఇంకా కలెక్షన్ చూపించడం స్టార్ట్ చేయలేదు మేడం, ఇప్పుడే స్టార్ట్ చేశాను live. One gram gold jewellery, but jewellery ఎవరికైతే వస్తుందో వాళ్ళు మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేసుకోవాలి. దానికి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే లైవ్లో ఉండండి. అండ్ టూ కూపన్స్ కూడా ఇవ్వబడతాయి. ఆ టూ కూపన్స్ యూజ్ చేసుకుని మీరు వన్ ఫిఫ్టీ రూపీస్ కూపన్స్, ఆ కూపన్స్ యూజ్ చేసి మన ఛానల్లో మీరు శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు. ఆ అమౌంట్ మీకు లెస్ అవుతుంది.
కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ మిస్ కాకండి. ఎవ్రీడే మన ఛానల్లో గివ్ అవే అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒక గివ్ అవే వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో చైన్ కానీ, బ్రాస్లెట్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ టూ కూపన్స్ ఇవ్వబడతాయి. హండ్రెడ్ రూపీస్ కూపన్స్ కానీ, వన్ ఫిఫ్టీ రూపీస్ కూపన్స్ కానీ. ఆ కూపన్స్లో ఏదో ఒకటి యూజ్ చేసుకు ఆ కూపన్స్ యూజ్ చేసుకుని మీరు మన ఛానల్లో శారీస్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆ కూపన్స్ అవసరం లేకపోతే కనుక మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కూడా ఫార్వర్డ్ చేసుకోవచ్చు ఆ కూపన్స్. హండ్రెడ్ రూపీస్ కూపన్స్ కానీ, వన్ ఫిఫ్టీ రూపీస్ కూపన్స్ కానీ. ఓకే, మనం లైవ్ స్టార్ట్ చేసేద్దాము. కొత్తగా వచ్చిన వాళ్ళు అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చెయ్యాలి అంటే మాత్రం లైవ్ మిస్ కాకుండా చూడండి. నేను ట్వంటీ ఫైవ్ లైక్స్ ఎప్పుడైతే వస్తాయో అప్పుడు గివ్ అవేలో ఏమి ఇస్తానన్నది చెప్తాను. వన్ గ్రామ్ గోల్డ్ వన్ గ్రామ్ గోల్డ్లో చైన్ కానీ, బ్రాస్లెట్ కానీ, ఆర్ ఇయర్ రింగ్స్ కానీ, అండ్ టూ కూపన్స్ అయితే ఇవ్వబడతాయి. హండ్రెడ్ రూపీస్ కూపన్స్ కానీ, వన్ ఫిఫ్టీ రూపీస్ కూపన్స్ కానీ. ఆ కూపన్స్ యూస్ చేసుకుని మీరు మన ఛానల్లో శారీని అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఆ కూపన్స్ యూస్ చేసుకుని నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో మీరు శారీ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కూపన్ కానీ యూస్ లేకపోతే కనుక మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా కూడా ఫార్వర్డ్ చేసుకోవచ్చు. సో ఎవరికన్నా ఫ్రీ గివ్ అవే కావాలి అనుకుంటే మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. ఓకే, కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. టినీ యూబ్స్ adventure, hi bye, hello bye, आप मेल हो फीमेल या मेल? मेल हूँ भाई, मैं मैं सारीज परचेज करता हूँ, సారీ సెల్ करता हूँ. హిందీ పెద్దగా రాదు, తిట్టుకోకుండా. ఎవ్రీడే గివ్ అవే అయితే ఉంటుంది మన ఛానల్లో. ఎవ్రీడే గివ్ అవే ఉంటుంది. ఎప్పుడు లైవ్ జరిగినా కూడా గివ్ అవే అయితే ఉంటుంది. ఎవరు కూడా గివ్ అవే మిస్ కాకండి. గివ్ అవేకి ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏముండవు, ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. Six eight nine అండ్ మీకు శారీ కలర్ వచ్చేసి ఇది బ్లూ కలర్ శారీ. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చింది, రెడ్ కలర్. రెడ్ కలర్ కాదు, ఇది మెరూన్ కలర్. శారీ ఫోల్డింగ్ మొత్తం పోయింది. శారీ వచ్చేసి మీకు cut work designer sari madam. మీకు పళ్ళు వచ్చేసి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. పళ్ళు వచ్చి అయితే మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ఈ ఈ డిజైన్లో అయితే వస్తుంది. ఎవరికన్నా కావాలి అంటే కింద కామెంట్ చేయండి, నేను ఫుల్గా చూపిస్తాను. దగ్గర అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ డిజైన్. అండ్ మీకు ఫుల్ శారీ చూడొచ్చు, ఫుల్ శారీ అయితే చూడొచ్చు మీరు.
హాయ్ హాయ్ లక్ష్మీ ప్రసన్న గారు, మన ఛానల్ అయితే ఎవ్రీడే అయితే ఎవ్రీ లైవ్లో కూడా ఒక ఫ్రీ గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే మాత్రం లైవ్ మిస్ అవ్వకుండా చూడండి. హాయ్ లక్ష్మీ ప్రసన్న గారు, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిరోష మార్గోని గారు హాయ్ హాయ్. నిరోష మార్గాని గారు hi madam, hi hi madam. Everyday మన ఛానల్లో అయితే ఒక గివ్ అవే అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు నుంచి త్రీ గివ్ అవేస్ ఉంటాయి. ఒకటి one gram gold jewellery chain కానీ, బ్రాస్లెట్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, అండ్ అనదర్ టూ వచ్చేసి కూపన్స్ ఇస్తాను. హండ్రెడ్ రూపీస్ కానీ, వన్ ఫిఫ్టీ రూపీస్ కూపన్స్ కానీ, ఆ కూపన్స్ యూజ్ చేసుకొని మీరు మన ఛానల్లో శారీని అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కూపన్ యూజ్ లేదు అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా కూడా ఫార్వర్డ్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఈ శారీ వచ్చేసి ఎలా అయితే ఉంటుంది ఇలా కలర్లో. I think నేను లైవ్ క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేయడం బెటర్.